నీ పెళ్ళాన్ని నాతో తోలవారా?
ఒక్కడి వీకిందనుకో మళ్ళా పై కూడా లేవవు. ఆయన నీకు పిచ్చా గట్లా మాట్లాడతాడు? ఆయన నీకు గిసడు దోస్తులు ఉన్నారా?
ఏ ఆడు మంచోడానే, కాకపోతే ఎందుకు ఇట్లా మాట్లాడతాను వీడు?
అరే ఒక్క గంట సేపు నీ పెళ్ళాన్ని పంపరా.
ఇంకొకసారి ఆ మాట చెప్పను కొడతా బాడుకావు.
అరే అట్లా కాదురా, మా బాబు ఇంకో గంట రెండు గంటలకు చచ్చిపోతాడు. నేను పెళ్లి చేసుకొని ఆయన కళ్ళ ముందర కనబడితే ప్రశాంతంగా కళ్ళు మూతారా. నా బాధ అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
అరే నాకే కొత్త పెళ్ళి అయింది, మా ఇంటికి రపరప ఉంటే సంసారం వీడు తీసుకొచ్చి ప్రశాంతంగా బతుకుతున్నాం, మధ్య నీళ్ళు లేందిరా.
అట్లా అనకురా ప్లీజ్ రా, హెల్ప్ చేయరా ప్లీజ్ రా. అరే
ఏ హే అది అంతా అయ్యే పని కాదురా, నువ్వు ఇంటర్ ఫస్ట్ మీకు.
అరే ప్లీజ్ రా, అట్లా అనకురా, నా బాధ అర్థం చేసుకోరా. ఒక గంట ఒక గంట అంతే. మా బాబుకు వీడు పెళ్లి చేసుకున్నాడని అయిపోయిన తర్వాత మా బాబు చచ్చిపోతారా, తీసుకొచ్చి నీ భార్య నీ దగ్గర దించుతా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఏమైంది పోతావా అని?
అట్టగా చూస్తా ఉండు, తర్ర నెల్లిపోద్ది.
అరే అది రాదట్రా,
గట్లా అనకురా, అర్థం చేసుకోరా ప్లీజ్ రా, నీ దండం పెడతారా ఒక్క గంట.
ఆడు మంచోడే, ఆడు అసంటోడు కాదు అని బాగా అర్థం చేసుకుందామే, కొద్దిగా ఆలోచించు.
సరే, వాళ్ళ నాన్న చచ్చిపోతారంటున్నావు కదా, నీకోసం పోయేత్తా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికోనా.
Thanks రా. దప్పరా.
ఏ ఎట్రా నేను కూడా వస్తా,
అరే నువ్వెందుకురా, మా బాప అడిగితే మళ్ళీ ఏమని చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పు.
మళ్ళా ఇదేంటి ఇష్టరా, ఈమె కన్నా అని చెప్తా.
ఏం మాట్లాడుతున్నావురా, చెప్పు కిందుంది.
ఏం చెప్పాలరా, మా ఇద్దరికి పెళ్లి చేసిన బ్రోకర్ అని చెప్తా.
ఓ రావులే, అది కాదురా, పెళ్ళి పెద్ద అని చెప్పు, లేకుంటే ఫ్రెండ్ అని చెప్పు.
సరేరా ఏదో ఒకటి చెప్తా. దా
ఏ ఆగే. అరే గంట అన్నావు, గంట అంటే గంటే
గంటేరా.
గంతే నాడు.
దా. అరే ఐసోకు నువ్వు బండి ముంగట నడుపు, మేము ఇద్దరం వెనక కూకుంటాం.
ఏ చెప్పు కిందుంది, నువ్వు నడుపు, నేను వెనక కూర్చుంటా.
సరే, ఇదే మా ఇల్లు. కుడికాయలు ముందు పెట్టిరా.
ఏ నువ్వు ఆగే, ఇప్పుడు ఇవన్నీ అవసరమా?
బాపు బాపు, నీ కోడలు వచ్చిందే.
జై జై, నా కోడలు వచ్చింది, అయ్యి నా తోడ వచ్చింది.
ఏం రొత్తుకొని కూర్చుంటావు, దూరం జరు.
ఎవరిరా నువ్వు? ఆల్మోలు అట్టుకొని పోకుంటే దూరం దూరం కూర్చుంటారా?
అన్న దోస్తు బాపు,
నీ దోస్తు అయితే గీటికి వచ్చిర్రా?
నేను లగ్గం చేసుకుంటా అంటే సోపుతుంటాడని రమ్మన్నది.
చందమామ లెక్క ముద్దుగున్నావు తల్లి, నీ పేరేంది?
నా పేరు స్ఫూర్తి,
స్ఫూర్త. ఏం చదువుకున్నావు బిడ్డ?
డిగ్రీ చదువుకున్నా.
డిగ్రీ చేసినావా? అవు బిడ్డ, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు?
మిస్టర్ మల్లికార్జున్ యూట్యూబ్ ఛానల్లో యాక్టింగ్ చేస్తా, డ్యాన్స్ చేస్తా, పాటలు కూడా పాడతా.
నువ్వు పాటలు కూడా పాడతావా? బతుకమ్మ పాటలు వచ్చా బిడ్డ?
అన్ని పాటలు వచ్చు.
అవు బిడ్డ, వంట పనులు వచ్చా?
వచ్చు.
అయితే ఏం వంట చేస్తావు?
నేను మీ ఇంట్లో ఎందుకు ఎత్తా, నా మౌన్ ఇంట్లో ఎత్తా.
ఏందిరా ఈ పొల్లా మోనిటికాడ వంట చేస్తానంటుంది, మరి ఇదేవాళ్ళు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావురా?
అంటే అది కాదు బాపు, అయితే ఇప్పుడే టకటక తీసుకొచ్చి లేపుకొని వచ్చిన కదా లగ్గం చేసుకొని, ఆ హడావిడిలో తనకేం మాట్లాడినో అర్థమైతలేదు అంతే కదా.
సరే, అయిందేదో అయిపోయింది, కానీ ఇద్దరు కొత్తగా లగ్గం చేసుకొని వచ్చింది కదా, మన ఊళ్ళో శివాలయం గుడి ఉంది, ఆ గుడికి పోయి దండం పెట్టుకుని రా బిడ్డ.
సరే బాపు.
ఏయ్ నేను కూడా వస్తా.
ఏయ్ నువ్వెక్కడ రా గొట్టంగానివి కూసో.
అబ్బా, బూతులు తిట్టకని చెప్పు నిన్ను.
అగో నేను వాణి తిడితే ఈ అమ్మాయి ఫీల్ అవుతుంది ఏంద్రా?
అంటే బాపు వాళ్ళిద్దరు ఒకటే బలి చదువుకున్నారు, ఒకటే తరగతి. ఇక నేనేమన్నంటే ఫీల్ అవుతుంది కదా.
ఏ ఏమో పోరా. కనకయ్య, ఓ పది కిలోల మల్లెపూలు, ఓ ఐదు కిలోల కనకాంబరాలు తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చిపో, నేను పైసలు ఇస్తా, సరేనా?
సరే బిడ్డ, మీరు మాట్లాడుకుంటూ ఉండాలి, నేను మళ్ళీ వస్తాను.
అరే మీ అయ్య ఇంకో అద్దాంట్లో పోతాడు కదా, అందుకే పూల ఆర్డర్ పెట్టుకున్నాడు.
ఆయన ఆర్డర్ పెట్టింది అందుకు కాదు.
అంటే?
ఎస్.
అరే మళ్ళీ ఒకసారి లేరా.
ఏంటిది?
అరే బిడ్డ, నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్న అత్తివి, నా ముంగట ఈ తాళి కట్టరా.